మనం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ స్టేట్లో, కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో ఈ పత్తి పంట లేకుండా అనేటటువంటి పద్ధతుల్లో ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నడూ కని విని ఎరగనటువంటి పద్ధతుల్లో చాలా దుర్మార్గమైనటువంటి విధానాలను ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నది. ఇవాళ మొత్తం జిల్లాలో 25 పత్తి మిల్లులు ఉంటే కేవలం 9 పత్తి మిల్లులు మాత్రమే తెరిచారు. చాలా తక్కిన అన్ని చోట్ల కూడా పత్తి రైతులకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అలాంటి వీడియో దగ్గర పోయి తీస్తే మంచిగా వస్తుంది వాయిస్, అందరికి యూజ్ అవుతుంది.
అంతేకాకుండా ఎన్నడూ లేని విధంగా స్లాట్ సిస్టాన్ని బుక్ చేశారు. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. అసలు రైతులు వచ్చి అక్కడ మన తంబు నిషాన్ వేయాలనంటే చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మిల్లుల్లో రేట్లు ఇచ్చిన తర్వాత కూడా స్లాబ్ సిస్టంలో మళ్ళీ రైతులను బయటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా క్వింటాకు సుమారు ఎకరానికి 12 క్వింటాల దాకా లోగడ కొనుగోలు చేసేది, కానీ ఇవాళ 7 క్వింటాలకే దాన్ని పరిమితం చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇవాళ లోగడ 12%కే ఎంఆర్సి మద్దతు ధర ఇచ్చేది, కానీ వాటికి వచ్చేసరికల్లా దాన్ని 8% తగ్గించడం అనేది జరిగింది. అందుకని యథాతథంగా 12% దాకా ఈ తేమను ఉంచాలి. ఈ మద్దతు ధరను కూడా 10,000 రూపాయల దాకా మద్దతు ధర పెంచాలి. 10,000 పెంచితే కొద్దిగా తేమ అటు ఇటున్నా, కొద్దిగా పత్తి అటు ఇటున్నా 8,000 రూపాయల దాకా క్వింటాకు రైతుకు దక్కేదానికి అవకాశం ఉంది. ఇవాళ మా మేత అనేటటువంటి ఈ తుఫాను వల్ల మొత్తం పంటలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. పత్తి అంతా కూడా నల్లబడ్డది, పచ్చబడ్డది. ఇవాళ ధాన్యాన్ని, వరి ధాన్యాన్ని ప్రతి గింజ దాకా మేము కొంటామని చెప్తున్నది సర్కార్. మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పత్తి ఏ రకంగా ఉన్నా, రంగు మారినా, లేకపోతే నాణ్యత తగ్గినా ఎందుకు ఈ పత్తిని కేంద్ర ప్రభుత్వం కొనదనేది మనం పత్తి రైతులు అడుగుతున్నాం. ఇవాళ నల్గొండ జిల్లాలో రైతులనంటే 70% దాకా పత్తి రైతులే. అందుకని ఈ పత్తి రైతుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఈ